హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ మహిళలందరికీ కూడా ఇప్పుడు రెండు వేల ఐదు వందల స్కీమ్ అయితే రాబోతుందండి. మరి ఎప్పుడు వస్తాయి, ఎవరెవరికి ఈ స్కీమ్ అందుబాటులో ఉంటుంది, ఎలాంటి అర్హతలు ఉంటే కూడా వీళ్ళకు ఈ యొక్క స్కీమ్ అనేది అమల్లోకి వస్తుంది, మరి ఎప్పుడు అనేది అమల్లోకి వస్తుంది ఈ స్కీమ్ అనేది తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయని. ప్రతి ఒక్క మహిళకు కూడా ఇదైతే అందుబాటులో ఉంటుంది. అయితే పెళ్ళైన వారికి ఇప్పుడు చెప్తానండి. ఇప్పుడు క్రింద ఆల్ బటన్ సింబల్ గంట సింబల్ అయితే నొక్కండి, నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఒక లైక్ చేయడం వల్ల పది మందికి వీడియో అనేది వెళ్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసు. ప్రతి ఒక్క మహిళకు కూడా ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు ఒక ఇప్పుడు రేషన్ ఇప్పుడు ఈ ఈ యొక్క మహిళ ప్రతి ఒక్క మహిళకు కూడా కోడళ్ళ వారికంటే పెళ్ళైన స్త్రీకి మాత్రమే ఈ యొక్క అవకాశాలు అయితే ఉన్నాయి, అర్హతలు అయితే ఉండాలండి. ఎలాంటి అర్హతలు అంటే వీళ్ళకు మహాలక్ష్మి స్కీమ్ రెండు వేల ఐదు వందలు రావాలంటే మొదటిగా రేషన్ కార్డు ఉండాలి, తర్వాత ఆధార్ కార్డు ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. పోస్ట్ ఆఫీస్లో కూడా తీస్తున్నారండి, మీకు అదైనా సరే ఇంతకుముందు ఉన్న అకౌంట్ అయినా సరే. అలా వాళ్ళ తర్వాత ఫోన్ నెంబర్ కూడా లింక్ అయి ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మహిళకు పెళ్ళైన స్త్రీ అయి ఉండాలి. ఇంట్లో ఏ రేషన్ కార్డు రేషన్ కార్డులో ఒక మహిళకు మాత్రమే ఈ యొక్క అవకాశం అనేది ఇస్తున్నారు. ఇలాంటి అర్హతలు ఉన్న వారికి మాత్రమే ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ వచ్చే నెలలో ప్రతి ఒక్కరికి కూడా మీకు ఈ రెండు వేల ఐదు వందల స్కీమ్ అనేది అమల్లోకి అయితే వస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా అవకాశాలు అయితే కల్పిస్తున్నారు. చూసారు కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.